నమస్కారం అండి ఈరోజు అదాని పోర్టు వారు ఏదైతే మన గంగవరం పోర్టు ప్రస్తుతానికి వారు రన్ చేస్తున్నారు అదాని గంగవరం పోర్టు వారు ఈరోజు అంబులెన్స్ కాజీవాక నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా గంగవరం దిగువారం గ్రామస్తులకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఆ పరీక్షలు నిర్వహించి వాళ్ళకి కావలసిన మెడికల్ సదుపాయాలు ఇచ్చే విధంగా ఒక సేవా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందండి దాంట్లో భాగంగా ఈరోజు ఆ అంబులెన్స్ని వారు దీనికోసం ఈ టెస్టులు చేయడానికి కోసం వారు యాంబులెన్స్ని డొనేట్ చేయడం జరిగింది డొనేట్ చేయడంతో పాటు దాని మెయింటెనెన్స్ కూడా గంగ అదాని గంగవరం పోటీ వారే చూసుకుంటారు ఈరోజు ఈ అంబులెన్స్ని ఇనాగ్రేషన్కి చేసిన సందర్భంగా మరి గంగవరం సంస్థ నుంచి గంగవరం పోర్ అదాని గంగవరం పోర్ట్ సంస్థ నుంచి బాపూజీ గారు అలాగే సిఎస్ఆర్ నుంచి రమేష్ గారు వీళ్ళు పాల్గొనడం జరిగిందండి దీంతో పాటు మా నాయకులందరూ కూడా ఇటు మా బొండా జగన్ గారు నాగేశ్వర గారు అలాగే దేవుడు గారు మా విజయ్ గారు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది అయితే ఈ ఏదైతే ఈ ప్రజా ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని సేవా కార్యక్రమం చేస్తున్నారో దాన్ని ఇది ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఎందుకంటే చాలామంది ఇంట్లో పని ఒత్తిడితో కావచ్చు దైనందిక జీవితంలో కొంచెం బిజీ అయిపోయి దాంట్లో ఉండిపోయి ఆరోగ్యం పట్ల పెద్దగా శ్రద్ధ చూపట్లే కనుక ఇంట్లో ఉన్నటువంటి అందరూ కూడా వచ్చి పరీక్ష చేయించుకోండి మనకి ముందుగానే ఏమైనా రుగ్మతలు ఉంటే అది డిటెక్ట్ చేస్తే దానికి పరిష్కారం చేయడానికి మనకి మందులో అవైలబిలిటీ ఉంటాయి కనుక ప్రత్యేకలు కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని పరిస్థితులు చేయించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను ఇదే సందర్భంగా నేను అదాని గంగవరం పోర్టు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు ఆ లాభాలు అర్జించడం కాదు ఆర్జించినటువంటి లాభాల్లో కొంత భాగం ప్రజల యొక్క సంక్షేమానికి వినియోగించాలి వాళ్ళ ఆరోగ్యంతో సంవత్సరాలి సేవా కార్యక్రమంతో ముందుకు వెళ్ళాలని ఒక మంచి ఆలోచన చేస్తున్నారు వారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను